ఎస్, నేను ఇప్పుడు Relationship గురించి మాట్లాడుతున్నాను. ఎస్, మీరు ఎవరినైతే ఎక్కువ లవ్ చేస్తున్నారో, మీరు ఎవరినైతే చాలా అంటే చాలా ఎక్కువగా లవ్ చేస్తున్నారో, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, అండ్ మీరు ఎవరినైతే ఎక్కువ లవ్ చేస్తున్నారో వాళ్ళైనా కావచ్చు. నేను చెప్పేది లవ్ గురించి, ఓకే? మీరు ఎవరినైతే బాగా లవ్ చేస్తున్నారో, మీరు అందులో కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్లయితే, మీరే కానీ ప్రాబ్లమ్స్ కానీ చూస్తున్నట్లయితే, ఎస్, నన్ను అసలు సరిగ్గా చూసుకోవట్లేదు, నన్ను కేరింగ్గా చూసుకోవట్లేదు, నన్ను అసలు పట్టించుకోవట్లేదు అనే కానీ మీరు ప్రాబ్లమ్స్ కానీ చూస్తున్నట్లయితే, ఎస్, ఈ వీడియో మీకోసమే. Relationship లో నేను ఒక ప్రాబ్లం చెప్పాను ఇప్పుడు అంతే, ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అంతే. ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్, నేను ప్రాబ్లమ్స్ అంటే చెప్పేది ఏంటంటే, ప్రాబ్లమ్స్ ఒక్క ప్రాబ్లం కాదు, ఎన్నో ప్రాబ్లమ్స్ నేను మెన్షన్ చేయట్లేదు. మీకే కానీ Relationship లో ప్రాబ్లమ్స్ కానీ వస్తున్నట్లయితే, ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అదొక్కటే కాదు, any problem, any problem, any problem మీకే కానీ Relationship లో ప్రాబ్లమ్స్ కానీ వస్తున్నట్లయితే, అది ఎటువంటి ప్రాబ్లం అయినా కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లం అయినా కానివ్వండి, ఎస్, ఈ వీడియో మీకోసమే అనమాట. అయితే ఎస్, మీరందరూ కూడా ఆ పెయిన్ను భరిస్తూ ఉంటారు, ఆ గుండెల్లో ఆ బరువుని, ఆ బాధని భరిస్తూ ఉంటారు, ఎవరితో కూడా చెప్పుకోలేరు అనమాట. అటువంటి పెయిన్ మీరు భరిస్తూ ఉంటారు, ఎవరితో చెప్పుకోలేరు అటువంటి ఆ బాధని. 24 గంటలు కూడా ఏదో బరువుగా గుండెల్లో ఏదో మోస్తున్నట్లు, ఏదో బరువుగా ఒక విధమైనటువంటి పెయిన్, అది ఆ పెయిన్ ఎటువంటి పెయిన్ అని కూడా తెలుసుకోలేము, అదొక పెయిన్ అంతే. ఎస్, మీరు ఎన్నో పూజలు చేస్తుంటారు, ఎన్నో పూజలు చేసి అన్నీ చేసి సైలెంట్గా ఉంటారనమాట, పెయిన్ని అనుభవిస్తూ, బాధను భరిస్తూ. అయితే ఈరోజు నుంచి మీరు చేయాల్సింది ఏంటంటే, మీరే కానీ ఇంత డీప్గా లవ్ చేస్తున్నట్లయితే, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, అండ్ మీరు ఎవరినైతే ఎక్కువ లవ్ చేస్తున్నారో వాళ్ళైనా కావచ్చు, మీరే కానీ ఇంతగా లవ్ చేస్తున్నట్లయితే, ఎస్ ఎస్ ఏంటంటే నిజానికి అవి ప్రాబ్లమ్స్ కాదు. ఓకే, ఇప్పుడు గుర్తుంచుకోండి. మీకు రిలేషన్షిప్లో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ప్రాబ్లమ్స్ని మెన్షన్ చేయట్లేదు. అది ఎటువంటి ప్రాబ్లం అయినా, ఎలాంటి ప్రాబ్లం అయినా, ఓకే, ఎటువంటి ప్రాబ్లం అయినా, ఎలాంటి ప్రాబ్లం అయినా, మీకే కానీ ఒకవేళ ప్రాబ్లం కానీ ఉంటే, ఎస్ ప్రాబ్లమ్స్ కానీ ఉంటే, మీరు చేయాల్సింది ఈ రోజు నుంచి బాధపడటం ఆపేసేయండి, టెన్షన్ పడటం ఆపేయండి, భయపడటం ఆపేసేయండి. ఏంటంటే ఇప్పుడు చెప్పేది బాగా అర్థం చేసుకోండి. మీరు లవ్ చేస్తున్నారు కదా, దీనికి Relationship అనే పేరు పెట్టట్లేదు. ఏంటంటే మీరు ఇంతగా లవ్ చేస్తున్నారంటే మీరిద్దరూ వేరు వేరు కాదు. ఒకటి గుర్తుంచుకోండి, మీ ఇద్దరు వేరు వేరు కాదు, మీరిద్దరూ కలిసి ఒక్కటి, ఓన్లీ వన్ అంతే. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, మీరు ఎవరినైతే ఎక్కువగా లవ్ చేస్తున్నారో వాళ్ళైనా కావచ్చు. సో మీరిద్దరూ వేరు వేరు కాదు, మీరిద్దరూ వేరు వేరు కాదు, గుర్తుంచుకోండి. మీరిద్దరు వేరు వేరు కాదు, మీ ఇద్దరు కలిసి ఒక్కటనమాట. Only one, one heart. So దీనికి Relationship అని పేరు పెట్టట్లేదు, ఎందుకంటే ఇక్కడ ఉండేది One heart అంతే, One heart. అయితే మీరు ఇప్పటి నుంచి చేయాల్సింది ఏంటంటే, ఒక్కటి గుర్తుంచుకోండి, ఇంకోటి కూడా చెప్తున్నా, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఎంతగా అయితే లవ్ చేస్తున్నారో, మీరు ఎంత డీప్గా అయితే లవ్ చేస్తున్నారో ఆ పర్సన్ని, వాళ్ళు కూడా మిమ్మల్ని అంతగానే లవ్ చేస్తున్నారు. మీరు ఎంతగా అయితే లవ్ చేస్తున్నారో అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని అంతగానే లవ్ చేస్తున్నారు. ఎస్, మీరు ఎంతగైతే వాళ్ళని లవ్ చేస్తున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని అంతగానే లవ్ చేస్తున్నారు, బట్ కనిపించట్లేదు. ఓకే ఓకే, ఈ విషయం పక్కన పెడితే, నేను చెప్పాను కదా ఇందాక, నేను చెప్పాను కదా, ఏం చెప్పాను? ఎస్, మీరు చేయాల్సింది ఇప్పటి నుంచి బాధపడటం ఆపేసేయండి, టెన్షన్ పడటం ఆపేసేయండి, వర్రీ అవ్వటం ఆపేసేయండి. మీరిద్దరు కలిసి వేరు వేరు కాదు, మీ ఇద్దరు కలిసి ఒకటే అని చెప్పాను. ఎస్, మీరిద్దరు కాదు, సారీ, మీరు ఎస్ అది చెప్పాను, మీ ఇద్దరు వేరు వేరు కాదు, మీ ఇద్దరు ఒకటే అని చెప్పాను. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు బాధపడటం ఆపేసేయండి, టెన్షన్ పడటం ఆపేసేయండి. మీరు ఇంకా బాధపడుతున్నారంటే, ఇంకా టెన్షన్ పడుతున్నారంటే మీరు మీ మైండ్లో ఉన్నారు అని అర్థం, మీ మైండ్లోనే ఉన్నారు అని అర్థం. మీరంటే మైండ్లో ఉన్నారు అని అర్థం. మీరంటే మైండ్ కాదు, మీరంటే హార్ట్, హార్ట్. మీరంటే ఒక లవ్, మీరంటే ఒక లవ్, మీరంటే ఒక లవ్. అవతల పర్సన్తో మీకు అవతల పర్సన్తో మీకు అవసరం లేదు. మీరు ఇప్పుడు ఏం చేయాలి, మీరు ఇప్పుడు ఏం చేయాలి? ఇందాకే చెప్పాను, మీరు ఎంతకైతే లవ్ చేస్తున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని అంతగానే లవ్ చేస్తున్నారు.
అయితే మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, మీరు మీ మైండ్‌లో ఉండటం ఆపేసేయండి. మీరంటే ఒక హార్ట్, మీరంటే heart, heart, only heart, one heart. Okay? Heart. Love, మీరంటే లవ్. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ బాధపడటం, టెన్షన్ పడటం, వర్రీ అవ్వటం ఆపేసి ఇప్పటి నుంచి చేయాల్సింది ఏంటంటే, మీరు ఫ్యూచర్ గురించి అస్సలు భయపడకుండా, పాస్ట్ గురించి అస్సలు బాధపడకుండా మిమ్మల్ని మీరు లవ్ చేయటం స్టార్ట్ చేయండి. ఎస్, నేను చెప్పాను మీరంటే One heart అని. అవతల పర్సన్‌తో మీకు అసలు అవసరం లేదు. వాళ్ళు మీరు ఎంతగైతే లవ్ చేస్తున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని ఎంతగానే లవ్ చేస్తున్నారు. బట్ కనిపించట్లేదు వాళ్ళు లవ్ చేసేది అంతే. మీరు ఇప్పటి నుంచి చేయాల్సింది ఏంటంటే మిమ్మల్ని మీరు కంప్లీట్‌గా లవ్ చేయటం స్టార్ట్ చేయండి. ఎలా మిమ్మల్ని మీరు లవ్ ఎలా చేస్తారంటే, మీకు ఇష్టమైన డ్రెస్ వేసుకోవాలనుంది. ఎస్, మీకు ఇష్టమైన డ్రెస్ వేసుకోండి. ఫస్ట్ మీకు ఏం అవసరం, మీకు ఇష్టమైన ఫుడ్ తినాలండి. ఎస్, మీకు ఇష్టమైన ఫుడ్ తినండి. మీకు ఇష్టమైన ప్లేస్కి వెళ్ళాలండి. ఎస్, మీకు ఇష్టమైన ప్లేస్కి వెళ్ళేసి రండి. సో ఇలా అనమాట. మిమ్మల్ని మీరు లవ్ చేయటం స్టార్ట్ చేయండి. చెప్పాను కదా, మీరంటే One, Only One, మీరంటే One heart అంతే. Okay, yes, thank you, thank you.